తెలంగాణ అసెంబ్లీలో ఆర్థిక మంత్రి Bhatti Vikramarka బడ్జెట్ను ప్రవేశపెట్టారు. 3,04,965 కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టగా అత్యధికంగా ఎస్సీ సంక్షేమానికి 40,232 కోట్లు కేటాయించారు. పంచాయతీరాజ్ శాఖకు 31,605 కోట్లు, వ్యవసాయ శాఖకు 24,439 కోట్లు, విద్యాశాఖకు 23,108 కోట్లు, మహిళా శిశు సంక్షేమ శాఖకు 2,862 కోట్లు, పశు సంవర్ధక శాఖకు 1,674 కోట్లు, పౌర సరఫరాల శాఖకు 5,734 కోట్లు, కార్మిక శాఖకు 900 కోట్లు, ఎస్సీ సంక్షేమానికి 40,232 కోట్లు, ఎస్టీ సంక్షేమానికి 17,169 కోట్లు, బీసీ సంక్షేమానికి 11,405 కోట్లు, చేనేత రంగానికి 371 కోట్లు, మైనార్టీ సంక్షేమానికి 3,591 కోట్లు, పరిశ్రమల శాఖకు 3,527 కోట్లు, IT రంగానికి 774 కోట్లు కేటాయించారు. కార్మిక ఉపాధి కల్పనకు 900 కోట్లు, మహిళా శిశు సంక్షేమానికి 2,862 కోట్లు, విద్యుత్ శాఖకు 21,221 కోట్లు, వైద్య ఆరోగ్య శాఖకు 12,393 కోట్లు, మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖకు 17,677 కోట్లను బడ్జెట్లో కేటాయించారు. నీటిపారుదల శాఖకు 23,373 కోట్లు, హోంశాఖకు 10,188 కోట్లు, దేవాదాయ శాఖకు 190 కోట్లు, అడవుల పర్యావరణ శాఖకు 1,023 కోట్లు, క్రీడా శాఖకు 465 కోట్లు, పర్యాటక శాఖకు 775 కోట్లు, రోడ్ల భవనాల శాఖకు 5,907 కోట్లు కేటాయించారు.